మెదక్ జిల్లా బీసీ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులగణన సదస్సుకు ముఖ్య అతిథిగా జాజుల శ్రీనివాస్ గౌడ్ జాతీయ అధ్యక్షులు హాజరవుతున్నారు. ఈ సదస్సు మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో బీసీ సంఘం నేతల, కుల నాయకుల, పార్టీలకు అతీతంగా మెదక్ జిల్లాలోని ఇరవై మండలాల్లోని బీసీ నాయకులందరూ ఈ సదస్సుకు హాజరు కాగలరని మెదక్ జిల్లా అధ్యక్షులు మెట్టు గంగారాం మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నాయకులు నోముల శ్రీకాంత్ మరియు మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చంద్రకళ, బీసీ సంఘం జిల్లా నాయకులు చింతల సిద్ధు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ తప్పక రాగలరని కోరుకుంటూ మీ మెదక్ జిల్లా బీసీ సంఘం నాయకులు.
బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా ఆధ్వర్యంలో రేపు పంతొమ్మిది మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు బీసీ కులగణన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ హాజరై ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన జాతీయ అధ్యక్షులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు హాజరవుతున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున బీసీ సోదరులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.